బీసీ సంక్షేమ సంఘం, బీసీ కుల సంఘాలు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సిద్దిపేట పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బీసీ రిజర్వేషన్లను అడ్డుకుంటున్న బుట్టంగారి మాధవరెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా పలు బీసీ సంఘాల నాయకులు మాట్లాడారు. బీసీలకి 42% రిజర్వేషన్ అడ్డుకోవడం అన్యాయమన్నారు. తాము తమ వాటా అడుగుతున్నామని, దానివల్ల మీకు వచ్చే నష్టమేంటని ప్రశ్నించారు. ఎన్నో సంవత్సరాల నుండి వెనుకబాటుతనానికి గురవుతున్న బీసీలకి సముచిత వాటా దక్కితే దాన్ని అడ్డుకోవడం సిగ్గుచేటన్నారు. ప్రభుత్వం కూడా చట్టబద్ధత కల్పించకుండా బీసీల మనోభావాలతో చెలగాటమాడుతుందని, బీసీలు ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్తారన్నారు. అలాగే బీసీ ద్రోహి బీజేపీ అని పార్లమెంట్లో బీసీ బిల్లుని పెట్టకుండా అడ్డుకుంటున్నారన్నారు. బీజేపీకి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే వెంటనే బీసీ బిల్లుని పార్లమెంట్లో పెట్టి 9వ షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తున్నామని ఒక డ్రామా ఆడి బీసీలకు అన్యాయం చేయాలనే ప్రయత్నం చేసింది. దానికి ఈ వ్యవస్థాపక అధ్యక్షుడు మాధవరెడ్డి అనేటువంటి డ్రామా ఆడిపించినట్టుగా కనబడుతుంది. నిజంగా చట్టము 9 ప్రకారము కోర్టులో దాన్ని డిజాల్వ్ చేయడానికి ఇటేమో నోటిఫికేషన్ ఇప్పించి అటు డిజాల్వ్ చేయడానికి ప్రయత్నం చేసింది ప్రభుత్వము. ఈ మాధవరెడ్డి అనేటువంటి దానికి అధ్యక్షత వహించినట్టుగా కనబడుతుంది. అటువంటి వ్యక్తిని ఈరోజు మేము ఇక్కడ ఆయన చిత్రపటాన్ని అంటిపెట్టడం జరిగింది. నిజంగా చెప్తున్నా, ఇది బీసీలకు 56% ఉన్న బీసీలకు ఇది అన్యాయము. ఇది రాష్ట్రం మొత్తంలో అన్యాయం చేయడానికే ఇది ఇటువంటి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా బీసీలు అందరం మేలుకోవాలని నేను అన్ని కులాలకు అతీతంగా మనం అందరం ఏకమై ఈరోజు రేపు జరగబోయే సోమవారం నాడు జరగబోయే బంద్కు అందరం ఏకమై సిద్దిపేటలో బంద్ ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
హైకోర్టులో ఏదైతే మా బీసీ రిజర్వేషన్ 42% అడ్డుకున్నటువంటి మాధవరెడ్డి రెడ్డి జాగృతి అధ్యక్షుడు ఉన్నాడో ఆయన గారి దిష్టిబొమ్మను దానం చేయడం జరిగింది. మరి మేమెవరు కూడా బీసీలము రెడ్డిల నుంచి వాటా అడగడం లేదు, మా వాటా మేము అడుగుతున్నాము. ఇందులో వాళ్ళకు సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్ వాటాలో ఏం నష్టం జరగదు. మా బీసీలం ఏదైతే ఉన్నామో 50-60%, మాకు 42% రిజర్వేషన్ మాత్రమే మేము అడుగుతా ఉన్నాము. మాకు వచ్చేటటువంటి రిజర్వేషన్ అడ్డుకుంటే ఈ రెడ్డి సోదరులకు ఏమొస్తాయని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాము. రెడ్డి జాగృతి అధ్యక్షుడు ఎవరైతే ఉన్నాడో మాధవరెడ్డి, మేము ఖబర్దార్ నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాము. నిన్ను రోడ్లపైన కూడా తిరగనీయము భవిష్యత్తులో.